భక్తి సాధన సందేశములు, భక్తి సాధన సందేశములు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మనము ఇంత క్షేమంగా సమాధానంగా ఉండడానికి దేవుడైతే ప్రతి నిమిషము మన గురించి శ్రద్ధ తీసుకుంటున్నాడు. అందుకు మనమందరం కూడా మనందరి రక్షకుడైన యేసు ప్రభువు నామములో దేవునికి స్తోత్రం చెల్లించాలి. ఆమేన్. ఈ సందర్భంలో నేను ఒక మంచి వాక్యాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది కీర్తనల గ్రంథంలో 119వ కీర్తన వచనం 67 అలాగనే 71, ఈ రెండు వచనాల్లో ఏం రాయబడిందంటే, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అనే ఒక మాట వ్రాయబడింది. అంటే ఇప్పుడు శ్రమలు రావడము ఆ భక్తునికి చాలా మేలు కలిగింది, లేకపోతే మేలు జరిగింది, ఉపయోగపడింది అని చెప్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. మనమైతే శ్రమలు కోరుకోం మనం, కానీ పరలోకంలో ఉన్న దేవుడైతే మాత్రం మనల్ని ప్రేమించి తప్పకుండా మీరు నేను ఎంత విశ్వాసంగా దేవుని పట్ల ఎంత భక్తిగా ఉన్నా ఆయన శ్రమలను అనుమతించును అని మనం తెలుసుకోవాలి. నేను ఈ వాక్యం చెప్పడంలో ఒక ఉద్దేశం ఉంది ప్రియులారా. మాది చిత్తూరు దగ్గర అరగొండ. ఇక్కడ మేము సేవ ఆరంభించినప్పుడు చాలా బాగా జరిగింది. అయితే సంఘము పరిచర్య విస్తారంగా జరుగుతున్న కాలంలో మరి సాతానుడు మరి సేవలో అనేక విధములైనటువంటి శోధనలు తీసుకొచ్చి పెట్టాడు. సంఘం చెదిరిపోయింది. అప్పుడు నేనైతే ఏం చేయాలో తెలియని వాడిని, అనుభవం లేని వాడిని. నేను అన్యుల కుటుంబంలో నుంచి ప్రభువుని తెలుసుకున్నాను. ఈ సేవని ఎలా నిలబెట్టుకోవాలని కూడా తెలియదు నాకు. తిరిగి సంఘం సమకూర్చుకోవడం కూడా నాకు చేత కాలేదు. అందుకని ఈ శ్రమల కాలంలో రాత్రింబగళ్ళు నేను దేవుని సన్నిధిలో ఉండడం నేర్చుకున్నాను. ఇక వేరే పని లేదు, ఇంకేమీ చేయలేను నేను. అందువలన నాకు కలిగిన బాధలను బట్టి, శ్రమలను బట్టి నేను రాత్రి పగలు అనకుండా దైవ సన్నిధిలో ఒంటరిగా ఉండేవాడిని, ప్రార్థన చేసేవాడిని, ఏడ్చి ప్రార్థన చేసేవాడిని.
అలాగున ప్రార్థన చేస్తూ ఉన్న క్రమంలో ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, నాకు కలిగిన మేళ్ళు చాలా ఉన్నాయి. అందులో ఒకటి, నాకు మారు మనసు అంటే ఏంటో స్పష్టంగా తెలిసిందని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది ఎలాగంటే, ఒకరోజు రాత్రి నేను దేవుని సన్నిధిలో, అది బుధవారం మధ్యరాత్రి 1 గంటప్పుడు నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. అప్పుడు వయసులో ఉన్నాను, అందుకని పెద్ద మోకాళ్ళ మీద ఉండి చేతులు పైకెత్తి మరీ దేవునికి ప్రార్థన చేస్తూ తీవ్రంగా ప్రార్థన చేస్తున్నాను. అప్పుడు నా లోపల ఒక నల్లటి చాలా పెద్ద పాపం ఉన్నట్టుగా నాకు తెలిసింది. చాలా పెద్ద పాపం నాలో ఉన్నట్టుగా ఎప్పుడు తెలిసిందో, ఇది నా మొదటి అనుభవం అని నేను మీకు చెప్తున్నా. వెంటనే నేను దేవునికి చెప్పాను, తండ్రి, నేను మిమ్మల్ని ఏదేదో అడిగాను, ఎన్నెన్నో అడిగాను, దయచేసి అవేవి నాకు ఇవ్వవద్దు. ఎందుకంటే ఒకవేళ మీరు నాకు ఇచ్చారనుకోండి, నన్ను బట్టి సాతాను నీ దగ్గరకు వచ్చి ఇటువంటి చెడ్డవానికి ఎన్ని ఇచ్చినవే అని నన్ను బట్టి నీకు మాట వస్తుంది. కనుక దయచేసి నాకు ఇప్పుడు ఏమీ ఇవ్వద్దు, నువ్వు ఇచ్చినా కూడా నా నీతిని బట్టి అవి నాకు దొరికినాయని అనుకుంటా, గర్విష్ఠని నేను వాటిని పోగొట్టుకుంటాను. ఎప్పుడైతే మీ దృష్టికి నేను బాగున్నాను అని మీకు అనిపిస్తుందో అప్పుడు ఇవ్వండి తండ్రి అని ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్రం. ఆ తరువాత ప్రభునందు ప్రియమైన వాళ్ళ నేను ప్రార్థన ముగించినాను. కాకపోతే నేను చక్కగా మామూలుగా నడవలేకపోతున్నాయి. ఏమైంది అని అంటే, నేను నా ముందు దేవుడు ఉన్నట్టుగాను, నేను దేవుని ముందు నిటారుగా నడవలేని స్థితి నాది, ఎందుకంటే పాపిని కదా. అలాగున నేను నడుచుకుంటూ మరి కిటికీ దగ్గర పోయి నిల్చుండి దేవునితో అన్నాను, తండ్రి, ఆ రోజున సుంకరి కూడా ఇలాగనే కదా మీతో అన్నాడు అని చెప్పాను. దేవుని స్తోత్రం. ఇది ఇప్పుడు మనం చదువుకున్న వాక్యము లూకాసువార్తలు 18వ అధ్యాయము 9వ వచనం నుంచి మీరు 14వ వచనం వరకు చదవచ్చు. మంచిది. అప్పుడు ఆ రోజు నుంచి నాకు కలిగిన భావము అద్భుతమైనటువంటి విషయం చెప్తున్నా. ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినాడు. ప్రభు స్తోత్రం. ఈ తగ్గింపు లేకపోతే దీన స్వభావం, ఈ వినయమైన మనస్సు, ఈ మృదువైన స్వభావం ఎవరికి కలుగుతుంది, ఎప్పుడు కలుగుతుంది అని అంటే, ఎవరినో చూసి మనం నేర్చుకుంటే మనకు దీనత్వం రాదు. దీనత్వాన్ని ఒకవేళ అభ్యాసం చేస్తే కూడా రాదు అది. కాకపోతే నేను నేర్చుకున్న సూత్రం చెప్తున్నాను చూడండి. దేవుని ముందు నేను ఎంతటి పాపాత్ముణ్ణో గుర్తించడం ద్వారా మాత్రమే నా లోపల ఒకవేళ అది వరకు నాకున్నటువంటి గర్వము లేకపోతే డంబము, దురుసు స్వభావము పోయి నా లోపల దీనత్వం ఏర్పడిందని నేను స్పష్టంగా గ్రహించినాను. దేవుని స్తోత్రం. కాబట్టి నేను దైవ సన్నిధిలో ఈ శ్రమలు నన్ను దైవ సన్నిధిలోకి తీసుకుపోవడం వలన నా ప్రవర్తన సరి చేసుకోవడానికి వీలు పడింది. రెండవది, వాక్యమును గ్రహించడానికి నాకు ఆ శ్రమలు ఉపయోగపడ్డాయని నేను మీకు చెబుతున్నాను. దేవుని స్తోత్రం. గమనించండి ప్రియులారా, మనము సాధారణంగా నేను బాగున్నాను అని నేను అనుకుంటాను, ఇంకెవరూ బాగలేదు అని నేను అనుకుంటాను. ఎప్పుడూ వాళ్ళ వైపే, ఇతరుల వైపే మరి ఎత్తి చూపిస్తూ, వాక్యం కూడా ఎత్తి చూపించి వాళ్ళు బాగలేరు అన్నట్టుగా సరిచేసుకోండి అన్నట్టుగా చెప్తుంటాను. కానీ నేను దేవుని సేవకుడిగా గ్రహించిన మాట ఏంటంటే, ఇది మత్తయి సువార్తలో 7వ అధ్యాయం మీరు కానీ ఒకవేళ 1 నుండి 3 వచనాల వరకు చదివినట్లయితే, నీ కంటిలో దూలమున్నది, ఎదుటివాని కంటిలో నువ్వు నలుసును చూపిస్తున్నావు అని ప్రభువు చెప్పిన మాట. కనుక మొట్టమొదటి ఫలితం ఏంటంటే, ఎప్పుడైతే నా లోపల దూలమంత పాపమున్నది నేను గ్రహించినానో, ఇప్పుడు వేరే వాళ్ళల్లో ఉన్న నలుసంత పాపమును నేను ఎలాగో ఎత్తి చూపించగలను. కనుక ఇతరుల వైపు వేలెత్తి చూపించడం మానేసినానని నేను మీకు తెలియజేస్తున్నాను. మీరు గమనించినట్లయితే యెషయా గ్రంథం 6వ అధ్యాయం కూడా మీరు చదవండి. ఒకవేళ 4 నుండి చదివినట్లయితే యెషయా కలిగిన దర్శనంలో యెషయా చెప్పిన మాట, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడును, అయ్యో నేను సజీవుడైన దేవుణ్ణి చూసినాను, నా చుట్టూ ఉన్నవాళ్ళు కూడా అపవిత్రులే అని అన్నాడు. ప్రభు స్తోత్రం. కాబట్టి ఇతరులను చూసినప్పుడు వాళ్ళు ఒకవేళ నీకంటే ఏదో విషయంలో తక్కువగా అనవచ్చు. అప్పుడు నీవు పోల్చి చూసినప్పుడు నీలో అహంకారం పుడుతుంది, నువ్వు వాళ్ళని తృణీకరిస్తావు. అయితే నువ్వు దేవుని వైపు చూసినప్పుడు దేవునితో నిన్ను సరిపోల్చుకున్నప్పుడు నువ్వు దేనికి పనికిరాని వాడుగా, పనికిరాని దానివిగా కనబడతావు. అప్పుడు నీ లోపల కొంచెమైనా కానీ మిడిసిపడే స్వభావం, గర్వపడే స్వభావం ఉండనే ఉండదని నేను మీకు తెలియచేస్తున్నాను. దేవుని స్తోత్రం. మత్తయి సువార్తలో 5వ అధ్యాయం మీరు 3వ వచనం చదివినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని ప్రభు చెప్పిన మాటను మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని స్తోత్రం. మనుషులతో సరిపోల్చినప్పుడు, మామూలుగా సాధారణంగా మనం మనుషులతో పోల్చుకున్నప్పుడు వాళ్ళకంటే మనం బాగుంటే మనకు గర్వం పుడుతుంది, మనకంటే వాళ్ళు బాగుంటే మనకు అసూయ పుడుతుందని మీరు తెలుసుకోవాలి. అందుకని దేవుని సేవకుడిగా నేను నేర్చుకున్నది ఏంటంటే, ఒకవేళ పోల్చుకునేవాడు మహోన్నతుడైన దేవునితో పోల్చి చూసినప్పుడు నువ్వు ఎప్పటికీ కానీ నీతిమంతుడుగా అగపడలేవు, ఎప్పటికీ పరిశుద్ధురాలుగా నువ్వు కనబడలేవు. కనుక నేను అనుకుంటున్నాను ప్రియులారా, దేవుణ్ణి గురించిన జ్ఞానం ఒక మనిషికి పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ వాళ్ళలో పుట్టేది దీనత్వమే, తగ్గింపు గుణమే, మృదు స్వభావమే, లోబడే స్వభావమే ఉంటుందని నేను నేర్చుకున్నాను. ప్రభు స్తోత్రం. కాబట్టి నేను నాకు కలిగిన ఈ శ్రమలు ఏవైతే ఉన్నాయో, శ్రమలే అప్పుడు చాలా కష్టము, అవమానమే, కానీ అది నన్ను దైవ సన్నిధికి తీసుకెళ్ళింది. నేను రాత్రింబగళ్ళు ప్రార్థనలో ఉన్నా అప్పుడు దేవుడు నా కన్నులు వెలిగించినాడని నేను మీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఇంకా కూడా ఒక మాట మీకు చెప్పాలి. లూకా సువార్తలో 24వ అధ్యాయం మీరు ఒకవేళ 45వ వచనం చదివినప్పుడు, దేవుడు వారి కన్నులు తెరిచెను, లేకపోతే వాళ్ళ మనసును తెరిచెనంటే లేఖనములు గ్రహించడానికి అని మనం చదువుతాం. ప్రభు స్తోత్రం. నేను ఈ విధంగా వాక్యాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, దేవుడు నా మనసుకు ఆయన వాక్యంలోని భావాన్ని గ్రహింపజేసినందున అది ఎలాగుంటుందో అది నా వ్యక్తిగత అనుభవంలో నుంచి మీకు చెప్పడానికి ముందుకు వచ్చినని నేను మీకు తెలియచేస్తున్నాను. ప్రభు స్తోత్రం కలుగునుగాక. దేవుని యందు ప్రియమైన వారలారా, ఇంకా కూడా ఒక మంచి మాట మనం చెప్పుకోవాలి. కాబట్టి ఒక మాట చూడండి, మీరు పొరపాటును కూడా ఇతరులతో ఏ విషయంలోనూ సరిపోల్చుకోవద్దు. వాళ్ళు మీకంటే తక్కువగా ఉంటే మీకు మిడిసిపడే స్వభావం ఏర్పడుతుంది. అప్పుడు దేవుడే నిన్ను తోసేయడానికి అవకాశం ఉంది.
అంతేకాదు, నువ్వు ఇతరులతో సరిపోల్చి చూసినప్పుడు నీవు ఒకవేళ వాళ్ళకంటే తక్కువగా నువ్వు కనబడితే తప్పకుండా నీకు అసూయ పుడుతుంది. ఈ అసూయ నీ హృదయాన్ని పాడు చేస్తుంది. కనుక ఈ రోజు నుంచి సాటి మనిషితో పోల్చుకోవద్దు. నీకు చేతనైతే దేవుని వాక్యంతో సరిపోల్చి చూడు. అలాగనే మహోన్నతుడైన దేవుని వెలుగులో నిన్ను చూసుకున్నట్లయితే ఎప్పటికీ కానీ నీ లోపల గర్వము పుట్టనే పుట్టదు. ప్రభు అన్న మాట తెలుసు కదా మీకు, యాకోబు పత్రికలో ఉంటుంది, దేవుడు అహంకారులను ఎదిరించును, దీనులకు కృపదయచేయును అని వ్రాయబడింది. ఇంకా ఒక మాట మనం చదువుకున్నట్లయితే పేతురు మొదటి పత్రికలో 3వ అధ్యాయం మీరు 1 నుంచి చదవండి, 7 వచనాల వరకు చదివినట్లయితే అక్కడ ఉంది. నేను అక్కడ స్త్రీల గురించి ఏం రాయబడిందంటే, వాళ్ళు అందంగా ఉండడానికి మరి జడలు, తర్వాత బంగారు నగలు, ముత్యములు ఏదేదో వేసుకుని వేలగల వస్త్రాలు తొడుక్కుంటారు. ఎందుకని? బాగా ఉండాలని, హుందాగా ఉండాలని, ఇతరుల మధ్యలో గౌరవప్రదంగా ఉండాలని వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అక్కడ ఒక మాట ఉంది, దేవుడు కోరుకునే అందము అది హృదయంలో ఉంటుంది, అది శాశ్వతమైనది, అది దేవుడు మెచ్చుకునేది, అది నిజంగా మనకు మేలు కలగజేసేది. ఏదనగా మృదువైన స్వభావం, సాధువైన గుణం. సాధువైన గుణం అంటే పసిబిడ్డ వంటి స్వభావం అని మనం తెలుసుకోవచ్చు. ఈ మృదుత్వం గురించి చెప్తాను చూడండి. మనం గోధుమ గింజలను మెషిన్లో వేయక ముందు చాలా గట్టిగా ఉంటాయి. అయితే అదే గింజలను మెషిన్లో వేసినప్పుడు పిండి వస్తుంది. ఆ పిండి ఎంత మెత్తగా ఉంటుందో అదన్నమాట దీనత్వము అంటే, మృదు స్వభావం అంటే అంతటి మెత్తటి స్వభావం అని నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రభు స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, ఏమని? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును. అంటే దీన మనసు గలవాడంటే ఏమాత్రం గర్వమే లేనివాడును అని. అసలు యాక్చువల్గా ఎవరికి గర్వం ఉండాలి? ఈ సమస్త సృష్టికి కర్త, సమస్త సృష్టికి కారణమైనటువంటి ఆయనకు ఉండాలి. ఇది నాది, అది నాది, ఇది నాది, అది నాది, ఇది నా వలన కలిగింది, దాన్ని నేను చేసినాను అని ఆయన చెప్పి తనను తను హెచ్చించుకోవాలి. కాకపోతే సృష్టికర్త అయినటువంటి ఆయనకే ఆ గర్వం లేదు. మరి మీకు నాకు ఉండొచ్చా? ఆ మిడిసిపాటు ఉండొచ్చా? ప్రభు స్తోత్రం. ఆ హెచ్చించుకునే స్వభావం ఉండొచ్చా? ఇతరులను తృణీకరించే స్వభావం ఉండొచ్చా? అట్లయితే దేవుడు నిన్ను తృణీకరిస్తాడు. మనుషులు కూడా మహా గర్విష్టి ఈమె, మరి బలి అహంకారితనని తృణీకరించబడతామని నేను మీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నేను మీకు సూచిస్తున్నాను, అద్దంలో నీవు నిన్ను చూసుకున్నప్పుడు నువ్వే కనబడతావు, పక్కనోడు కనబడదు. అలాగనే నా సలహా, దైవ సన్నిధిలో కానీ నీవు తరచుగా అధిక సమయం ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయన వెలుగులో నువ్వు ఎలాగుంటావో, నువ్వు ఎలాగ లేవో నీకే తెలుస్తుందని నేను తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఎవరైనా వచ్చి నువ్వు గర్విష్టివే నేనంటే ఒప్పుకుంటానా? నన్నంటే ఒప్పుకోను నేను. అయితే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను ఆత్మీయంగా గుడ్డివాడనయ్యండి ఆ పరిశీని వలె నాకు నేనే నీతిమంతుని అనుకుని విర్రవీగుతూ ఉంటాను కదా నేను. అలాగున విర్రవీగేవాళ్ళు ఆత్మీయంగా గుడ్డివాళ్ళు, ఆత్మీయ జ్ఞానము లేని వాళ్ళు, వాళ్ళు కేవలం శరీర సంబంధులు. ఎవరైతే ప్రభు స్తోత్రం తమను తాము తగ్గించుకుంటారో వాళ్ళు భక్తులు, ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వాళ్ళు, దైవ జ్ఞానం కలిగిన వాళ్ళని నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రభు స్తోత్రం కలుగునుగాక. ఈ దినాల్లో ప్రియులారా, మంచిది. మామూలుగా బోధలో కానీ అయితే అన్ని విషయాల్లో మనుషులు ఇతరులతో సరిపోల్చుకున్నారు. ఈ రోజు నుంచి సరిపోల్చుకోవద్దు. నిన్ను ప్రతిదానికి దేవునితో సరిపోల్చుకో. ఎప్పుడు నీవు తగ్గింపు కలిగి ఉంటావు. నిన్ను దేవుడు ఎంతైనా హెచ్చించడానికి ఆయనకి ఎలాంటి ఇబ్బంది ఉండదని నేను మీకు మరి సలహా ఇస్తున్నాను. ప్రభు స్తోత్రం. నేను ఏ రోజైతే దైవ సన్నిధిలో నేను పాపిగా గుర్తించబడ్డానో ఆ రోజు నుంచి నా లోపల మాట దురుసు స్వభావం పోయింది, ఇతరులను తృణీకరించే స్వభావం పోయింది, నన్ను హెచ్చించుకునే స్వభావం కూడా పోయిందని మీకు చెబుతున్నా. అప్పటి నుంచే దేవుడు నన్ను దీవించడం ఆరంభమైందని నేను మీకు తెలియజేస్తున్నా. ప్రభు స్తోత్రం. కాబట్టి దేవునందు ప్రియమైన వారలారా, ఒకడికి తగ్గింపు ఎలా కలుగుతుంది, దీనత్వం ఎలా కలుగుతుంది అని అంటే ప్రభు స్తోత్రం, తన లోపల తాను దేవుని ముందు ఎంత అధముడో ఎంత పాపియో గ్రహింపు కలిగిన వాళ్ళకి మాత్రమే కలుగుతుందని నేను మీకు తెలియజేస్తున్నా. మంచిది. ఆ మాట మనం చెప్పుకున్నాం కదా పేతురు మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో. కనుక ఏ స్త్రీకైతే దీనత్వం ఉంటుందో, మృదువైన స్వభావం ఉంటుందో, లోబడే స్వభావం ఉంటుందో, తగ్గించుకునే గుణం ఉంటుందో అదే వాళ్ళ అందం. పురుషులు కూడా అదే అలంకారం. దీన మనసు అను వస్త్రము మీరు ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అని మనం చదువుతాం. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయంలో చదువుతాం. ప్రభు స్తోత్రం.
ఒకవేళ మనం లోక ప్రకారంగా శరీరం బాగా అలంకరించుకున్నాం అనుకోండి, స్త్రీలైన పురుషులైనా, అది ఒకవేళ జనములను ఆకర్షించవచ్చు. అది ఏదో ఒక విధమైన శోధన స్త్రీలకైనా పురుషులకైనా వచ్చే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. కాబట్టి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. మిమ్మల్ని మీరు తగ్గించుకొని దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. కొంతమంది చెప్తున్నారు, నీకు తగ్గింపు ఉందా, నీకు తగ్గింపు ఉందా అంటుంటారు కదా. అసలు తగ్గింపు అనేది ఎలా కలుగుతుందంటే, దేవుని ముందు మనలను మనము పాపులుగా గుర్తించినప్పుడు, దేవుని ముందు మనము మరి బలహీనులుగా గుర్తించినప్పుడు మాత్రమే గర్వం పోయి, అహంకారం పోయి మన లోపల దీన స్వభావం కలుగుతుందని నేను మీకు తెలియజేస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.